దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. మూడు పెట్రోల్ బంకులు అమ్మబడును. మూడు పెట్రోల్ బంకులు అమ్మబడును. ఈ పెట్రోల్ బంకు ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ పెట్రోల్ బంకు వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి సార్. ఒక పెట్రోల్ బంకు రెండు కోట్ల అరవై లక్షలు, ఒక పెట్రోల్ బంకు మూడు కోట్ల యాభై లక్షలు, ఇంకో పెట్రోల్ బంకు మూడు కోట్ల యాభై లక్షలు. మీకు మూడు పెట్రోల్ బంకులు కావాలంటే మూడు ఇస్తారు, ఒకటి కావాలంటే ఒకటి ఇస్తారు, రెండు కావాలంటే రెండు ఇస్తారు, లేదా మూడు కావాలంటే మూడు ఇస్తారు. పెట్రోల్ బంకు ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ పెట్రోల్ బంకు వివరములు ఏంటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు పెట్రోల్ బంకులు కావాలంటే నా వాట్సాప్కి మీరు మెసేజ్ చేయండి. ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను పెట్రోల్ బంకు కొంటాను, నాకు ఈ పెట్రోల్ బంకు కావాలి, నేను హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాను, టైంపాస్ కోసం నేను మెసేజ్ చేయలేదు, టైంపాస్ కోసం నేను ఫోన్ చేయను, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటానంటేనే నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. పెట్రోల్ బంకు ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ పెట్రోల్ బంకు కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయొద్దు, నేను చాలా బిజీగా ఉంటాను సార్. ఇదే నా WhatsApp number. Please subscribe now. Next వీడియోలో కలుద్దాం. Thank you. Sir good morning sir. ఇప్పుడు ఈ మూడు పెట్రోల్ బంకులు ఓనర్ మీరేనా సార్?
ఒక ఒకటి మా మిస్సెస్
ఒకటి మీ మిస్సెస్. ఓకే ఓకే, Khammam, Telangana Khammam.
ఖమ్ ఖమ్మంది, కాక కాక కాకరవాయిది అంటే ఒక ఫార్టీ కిలోమీటర్స్ మా అబ్బాయిది, మా అబ్బాయి మా నా కొడుకుది, ఒకడే ఒకడే అబ్బాయి.
Okay sir, రెండు.
ఇది రెండు హెచ్పీలు, రెండు హెచ్పీలు మా మా మిస్సెస్ది, మా అబ్బాయిది.
ఓకే
మన ఈ ఇరవై కిలోమీటర్ అనేది ఎస్ఆర్ బంక్ అనేది మా ఫ్రెండ్, మా ఇద్దరు జాయింట్ డీలర్షిప్ అయింది, సైట్ మాది.
ఓకే సార్,
మూడు కూడా సొంత సైట్లే అండి.
ఓకే ఓకే, సొంత సైట్లు. ఓకే సార్, ఇప్పుడు హెచ్పి పెట్రోల్ బంకులు ఉన్నాయి కదా, మన మన ఖమ్మంలో, ఖమ్మం నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది
ఖమ్మం టౌన్ అండి.
టౌన్? రన్నింగ్లో ఉందా లేక ఎట్లా అది?
అంటే అది ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అయిపోయిందండి. మొన్నే ఒక టెన్ డేస్ అయింది రన్నింగ్ పెట్టి.
ఓకే, టెన్ మంత్స్ నుంచి రన్నింగ్లో ఉంది.
కంపెనీ అంటే టెన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ నుంచి
ఓకే, పదిహేను రోజుల నుంచి రన్నింగ్లో ఉంది.
రన్నింగ్లో ఉంది.
అంటే ఎందుకు ఆఫ్ చేశారు సార్ ఇదివరకు?
అయితే అదే ఇప్పుడు అది పదమూడు సంవత్సరాలు సార్ బంక్ కట్టి, ఆరు సంవత్సరాలు నేను నడిపించిన, నాలుగు సంవ ఐదు సంవత్సరాలు లీజుకి ఇచ్చిన, ఆ ఆరో సంవత్సరం ఏడో సంవత్సరం మంచి పార్టీలు దొరకలే.
అంటే వాళ్ళు అంటే మా అంత ఇంట్రెస్ట్ గా ఉన్న వాళ్ళు దొరకకుండా వాళ్ళ క్యాపిటల్ సరిగ్గా లేకుండా కొద్దిగా దాన్ని షికారు చేసారు. మన కన్ మన దాటిపోయిన మన మన అది దాంట్లో సర్కిల్ ఉంది చూడండి, మన పడుతుంది మీకు వెనక బిల్డింగ్ మా ఫర్నిచర్ది ఆ బంక్, అది బంక్ ముందు సర్కిల్ ఒకటి వచ్చింది.
ఓకే.
అయితే ఒక సిక్స్ మంత్స్ ఆ వర్క్ వల్ల అంటే వర్క్ వర్క్ కావడం వల్ల అంటే బంకు కొంచెం వెనక్కు జరిగిందండి. అదే ఫేసింగ్, అది మన ఫేసింగ్ అనేది కొంచెం కట్ అయింది ఒక పది పదిహేను ఫీట్లు. ఆ వర్క్ వల్ల మూడు నాలుగు నెలలు ఆగింది.
ఆహా, దానివల్ల ఆఫ్ చేయాల్సి వచ్చింది.
ఒక మూడు నాలుగు నెలలు డిస్టర్బ్ అయింది.
Okay sir.
Plus ఈ వన్ మిగతా one and half year sir నేను అంటే నేను మరి మీ వయసాసం అండి, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా.
ఓకే,
నేను కష్టపడి సంపాదించింది మొత్తం కూడా.
okay sir, very good.
నేను జీరో నైన్టీ ఫైవ్ లో నేను జీరో. తర్వాతనే రెండు వేల ఐదు కాంచి రెండు వేల ఐదు రెండు వేల ఆరు కాంచి స్టార్ట్ అయినాయి ఇవన్నీ. ఏది నాకు ఈ మంచి మంచి రోజులన్నీ.
అవును సార్.
సరే అంటే ఇప్పుడు తర్వాత చెప్తున్నాను, ఇప్పుడు ఫోన్లో వద్దులే కానీ.
ఓకే సార్, అవన్నీ అవన్నీ మనం పర్సనల్గా మాట్లాడుకుందాం సార్ తర్వాత.
ఆ పర్సనల్ మాట్లాడుకున్నాయి.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ ఒక జస్ట్ ఒక పది రోజుల క్రితం మంచి పార్టీ దొరికింది. సరే వాళ్ళు ఏమనంటే ఒకరు మీరు అమ్ముకుందాకా రెంట్ రెంట్ వద్దని చెప్పిన, నాలుగు నెలలు రెంట్ వద్దన్న, ఒక నాలుగైదు నెలలు రెంట్ వద్దండి, మీరు దాన్ని డెవలప్ చేసుకోమని చెప్పిన. కంపెనీ కూడా ఏం చేసింది, ఒక రెండు నెలల క్రితం ఒక పది లక్షలు పెట్టి కొత్త పంపించింది. ఇక నిన్ననే మన మన ఎయిర్ మిషన్ ఒకటి తెప్పించడం, జనరేటర్ ఒకటి రిపేర్ చేయడం, కంపెనీ రీమోడలింగ్ చేస్తుంది ఖమ్మంది.
ఓకే సార్.
ఆల్రెడీ కాకరాయిది ఎవరి గ్రీనే పెట్టిన ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా ఇబ్బంది లేదు దానికి.
Okay sir.
అది ఎవరి గ్రీన్, దానికి కూడా ఇప్పుడు ఒక ఇరవై లక్షలు పెట్టి రీమోడలింగ్ చేస్తుంది కంపెనీ.
ఓకే.
నిన్ననే వర్క్ నిన్ననే వర్క్ మొదలైంది వర్క్ మొదలైంది అది are RB RBI అని ఉంటుంది సార్. ఆర్బీఐ అంటే బంకు కట్టినప్పుడు స్టేటస్, బంకు అది దాని వాళ్ళ టార్గెట్ దాటాక దాన్ని ఇంకా డెవలప్ చేస్తారు కంపెనీ వాళ్ళే.
ఓకే.
ఖమ్మాంది కాకరాయి రెండు హెచ్పిలు కంపెనీ బంకులే సార్.
రెండు కంపెనీ హెచ్పి రెండు.
అంటే కంపెనీ హెచ్పినే ఏ సైట్లు ఏ సైట్లు ఏ సైట్లు అంటే company construction, maintenance maintenance company ఉంటుంది.
ఆహా, okay. ఓకే.
లైట్లు పోయినా, ఎలక్ట్రికల్ పోయినా, పంపులు పోయినా, బిల్డింగ్ డ్యామేజ్ అయినా, కింద ఫేవర్స్ డ్యామేజ్ అయినా, మనం ఏమైనా ఎయిర్ మిషన్ జనరేటర్ మనం మన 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 మెయింటెనెన్స్, మిగతా మొత్తం కంపెనీ.
ఓకే సార్.
ఇది ఏ సైట్ అంటే.
Okay sir.
B site అంటే మొత్తం డీలర్దే,
ఓకే, బి సైడ్ అంటే మొత్తం డీలర్ది. వెరీ గుడ్.
మొత్తం డీలర్దే. కట్టించుడు డీలరే, మెయింటెనెన్స్ డీలరే ఉంటుంది.
Okay sir.
వాళ్ళు ఏమి ఇయ్యరు, వాళ్ళు వాళ్ళు ఏమి ఇయ్యరు మనకు. అయితే దమ్మాయి కూడా మాత్రం అది బి సైట్, అది SR B site.
Okay sir, very good.
అయితే ఇవన్నీ ఇప్పుడు కంపెనీ రెండింటిని కూడా రీమోడలింగ్ చేస్తుంది. ఆర్ఎం మంచివాడు వచ్చిండు సార్. ఈ ఐఓసికి బీపీ ఐఓసికి బీపీసీకి మా హెచ్పికి బాగా కాంపిటీషన్ నడుస్తుంది ఇక్కడ. అంటే ఖమ్మం జిల్లాలో మొత్తం ఫస్ట్ హెచ్పి సార్ సేల్ బాగా.
Okay sir.
అయితే లాస్ట్ మూమెంట్లో ఒక ఆర్ఎం గారు కొంచెం అంటే అంత పవర్ఫుల్ అని లేక ఒక వన్ ఇయర్ డిస్టర్బ్ అయింది ఈ జిల్లా మొత్తంలో. అంటే పది సంవత్సరాల నుంచి సేల్ పెరుక్కుంటూ పెరుక్కుంటూ వస్తాం సార్.
Okay sir. ఓకే
లాస్ట్ ఇయర్ కొంచెం డౌన్ అయ్యేసరికి కంపెనీ ఏం చేసింది, కొత్త ఆఫీసర్ని వేసింది.
okay sir.
వేస్తే ఈయన ఏం చేసిండు, అసలు మన అడక్క ముందే రీమోడలింగ్ చేస్తుండు బంకుని.
Okay okay.
ఆ సేల్ని బట్టి అర్థమైంది సార్.
Okay.
వ్యాపారాన్ని అంటే వ్యాపారాన్ని వ్యాపారం తిరిగి చేసుకుంటూ కాకరాయ బంక్ అయితే అసలు అవసరం లేదు సార్ అది. ఎందుకంటే చుట్టూ ఇరవై కిలోమీటర్లు బంకు లేదు. ఆ తప్పకుండా ఆ ఏరియాలో మొత్తం కూడా అక్కడే కొట్టిస్తారు.
సార్ ఇప్పుడు రెండు పెట్రోల్ బంకులు చెలుపు ఖమ్మం సిటీలోనే వస్తాయి.
ఆయన సార్ ఒకటి ఖమ్మం సిటీ, ఆ రెండు మూడు ఖమ్మం జిల్లానే.
ఓకే, నెక్స్ట్ ఖమ్మం జిల్లా. అదే సార్, ఖమ్మం నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ అంటున్నాను
ఒకటో ఇరవై కిలోమీటర్లు అండి.
ఖమ్మం నుంచి?
ఇది ఎస్ఆర్, అది ఖమ్మం వరంగల్ హైవే రోడ్డుకు.
ఎస్ సార్. రెండో సార్?
ఇంకోటో ఫార్టీ కిలోమీటర్లు, ఒకటి టౌన్లనే.
ఓకే ఓకే, ఒక టౌన్లోనే. సో ఈ అంటే ఇప్పుడు ఈ ఈ మూడు పెట్రోల్ బంకులు అమ్ముతారు
ఆ మూడు స్థల స్థలంతో సహా అమ్ముతామండి, స్థలంతో సహా.
స్థలం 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 అంటే ఒకటి కావాలంటే ఒకటి ఇస్తారు, రెండు కావాలంటే రెండు ఇస్తారు, లేదా మూడు కావాలంటే మూడు ఇస్తారు, మూడు కావాలంటే మూడు ఇస్తారు.
ఎట్లా ఎట్లా ఇస్తాం ఎట్లా ఇస్తాం ఎట్లా ఇస్తాం. ఇంకోటి ఏంటంటే ఈ ఈ రెండు కాకరాయ దాని మీద ఖమ్మం దాని మీద సుమారు ఒక నాలుగైదు నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్లు అప్పే ఇవే ఉన్నాయి.
ఓకే సార్.
ఇది నాలుగు నాలుగున్నర కోట్లు దాన్ని ఏమంటారు, మా బ్యాంక్ లోన్ ఉంది.
బ్యాంకులోనా? బ్యాంక్ లోన్ ఉంది
ఆ ఖమ్మానికి కాకరాయి, ఖమ్మానికి రెండున్నర ఉంది, కా కాకరాయి రెండున్నర ఉంది, ఖమ్మం రెండు ఉంది.
నాలుగు,
నాలుగున్నర కోట్లు ఈ బ్యాంక్ లోనే ఉంది. ఇది రెండు హెచ్పీలకు.
రెండు హెచ్పీలకి. ఓకే, అంటే ఒక ఒకటేమో రెండు కోట్ల యాభై లక్షలు, ఒకటేమో రెండు కోట్లు.
అవును సార్.
ఓకే, ఇంకోటి సార్?
ఇంకా ఎస్ఆర్కి లేదండి, ఎస్ఆర్కి తీసుకోలే మేము.
ఎస్ఆర్కే తెలియదు. ఓకే ఓకే, ఎస్ఆర్ ఏడ వస్తుంది సార్ అది?
ఇక పార్ట్నర్షిప్ అని చెప్పి మేము తీసుకోలే సార్.
ఓకే సార్, ఇప్పుడు ఈ కమ్ ఈ ఈ ఖమ్మంది ఎంత చెప్తున్నారు కాస్ట్?
ఖమ్మాంది మూడు కోట్ల నలభై లక్షలు చెప్తాం సార్.
ఖమ్మంది. ఓకే,
ఇక రెండు కూడా అంతే సార్, మూడు నలభై మూడు నలభై చెప్తున్నా.
మూడు కోట్ల నలభై లక్షలు ఒక్కొక్కటి మూడు కోట్ల నలభై లక్షలు చెప్తున్నారు.
అవునండి, అవును సార్.
ఓకే, సైటు ఎన్ని గజాలు ఉంటుంది?
కాకరాయది వచ్చి పన్నెండు వందల గజం.
పన్నెండు వందల గజము.
అవునండి, అంటే వంద వంద బై వంద, పన్నెండు వందల గజం. ఖమ్మాంది ఐదు వందల యాభై ఉంది ఆ రోడ్డు కటింగ్ పోను. అసలు యాక్చువల్గా ఏడు వందలు ఫస్ట్, రోడ్డు కటింగ్లో ఒక వంద పోయింది, నూట యాభై పోయింది, ఐదు యాభై ఉంటుంది. ఇక దమ్మాయి కూడా పదిహేడు వందల గజం.
పదిహేడు వందల గజం.
అవును.
ఓకే, టోటల్గా అన్ని ఉచ్చులకు మూడు కోట్ల నలభై లక్షలు చెప్తున్నారు ఒక్కొక్కటి.
ఒక ఖమ్మాంది మూడు నలభై, కాకరాది మూడు నలభై సార్. దమ్మాయి కూడా మాత్రం రెండు అరవై,
రెండు కోట్ల అరవై లక్షలు.
పది పదిహేడు వందల కదా ఎస్ఆర్. కానీ అది ఆగుంది.
ఓకే సార్ది.
దాన్ని కొంచెం కంపెనీతో మాట్లాడి ఒక పది లక్షలు పెట్టి రీమోడలింగ్ చేయించుకోవాలి మనం.
ఇప్పుడు ప్రజెంట్ ఆగుందా సార్ అది?
ప్రజెంట్ ఆగుంది, ఎందుకంటే ఆ డీలరు వాడు కొంచెం చికాకు చేసిండు. వాడు జిఎస్టీ ఇట్లా వాడుకుంటే నేను నేనే ఆపిన కంపెనీ లెటర్ పెట్టి. సరే మనం ఒక అవగాహనకు వచ్చి మనకు ఓకే అని కూడా వాని కూడా కూర్చోబెట్టి కంపెనీలో కూర్చోబెట్టి మాట్లాడదాం.
Okay, very good sir, super.
అంటే మీకు కొద్దిగా డిస్ట్రి డిస్ట్రిబ్యూట్ లో ఉంది కానీ అన్ని సెట్ చేసి మీకు భయం తీసుకుంటా.
ఓకే ఓకే, అర్థమైంది sir.
Company sales officer plus మా డీలర్, మా ఫ్రెండ్ డీలర్ పేరు డీలరు, నేను సైట్ ఓనర్, ముగ్గురం కూర్చున్న తర్వాతనే అంటే మనకు చూసుకొని మనకు అవగాహన వచ్చినాక నేను రూపాయి తీసుకొని ఫస్ట్ ఇవన్నీ ఎందరితోటి మా ఒక ఒక్కరు ఒక్క రోజులు అయిపోద్దండి.
ఓకే,
అందరితో మాట్లాడిన తర్వాతనే దాన్ని మీకు ఓకే చేస్తాను.
వెరీ గుడ్ సార్, మంచి మాట చెప్పారు సార్. నాకు కనకయ్య సార్.
ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా చేసుకోవాలని ఉంది. అట్లా అందువల్ల మీకు ఏ ఇబ్బంది లేకుండా చేసేస్తాను. ఇది కూడా ఇది కూడా బ్యాంక్ వాళ్ళతో కూడా మాట్లాడుతాం, బ్యాంక్ వాళ్ళతోటి మన సేల్స్ ఆఫీస్ తోటి.
ఓకే,
మనం బ్యాంకులో పోని మిగతాయి మనం నేను తీసుకుంటాం. ఫస్ట్ బ్యాంకులో కావాలి
అదేలే, బ్యాంకు వాళ్ళకి వాళ్ళ అమౌంట్ పోగా మిగి మిగిలిన అమౌంట్ మీరు తీసుకుంటారు.
అంతే మీ తీసుకుంటాం. ప్లస్ ఇంకోటి అంటే బ్యాంకు వాళ్ళు కూడా మళ్ళీ మీకు లోన్ ఇచ్చే మనిషే ఉండే ఏజిఎం నెంబర్ ఉన్న ఆయన ఆయన లోన్ ఇచ్చేట ఆయన మంచి మంచి ఆయన ఉండి వాళ్ళు కావాలంటే వాళ్ళకి కావాలంటే వద్దనుకుంటే అవసరం లేదు.
అవును సార్, అవును, అంతే కదా సార్, అవును.
ఇప్పుడు అందరూ అందరు తీసుకోరు సార్ ఫస్టే. సొంత క్యాష్ తీసుకుంటారు, తర్వాత లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ కావాలంటే వాళ్ళు ఒక సంవత్సరం తర్వాత తీసుకుంటారు.
అవును సార్, అవును.
ఫస్ట్ మనం పెట్టుకొని ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత తీసుకుంటారు ఉంటారు సార్.
ఓకే సార్, లీస్ట్ ఇప్పుడు మన దగ్గర ఉన్నది లీస్ట్ అయితే రెండు రెండు కోట్ల యాభై లక్షలు.
అట్లా మాకు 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 వైట్ వైట్ కట్టాల్సిన అవసరం కూడా ఏం లేదు, ఎందుకంటే మాకు బ్యాంక్ లోన్ ఉంది కదా.
అవును సార్, అవును.
మా మనం అగ్రిమెంట్ రాసుకొని మనం మా దాంట్లో మా అకౌంట్లో వేసుకుంటే అది నేను కట్టేట్టే ఉంటుంది, మీకు అమ్మినట్టు ఉంటుంది. వైట్ కట్టాల్సిన పని లేదు.
Okay sir.
ఎక్కువ ఎక్కువ బ్లాక్ ఎయిటీ పర్సెంట్ బ్లాకే కట్టొచ్చు.
Okay, eighty percent black కట్టచ్చు, ట్వంటీ పర్సెంట్ వైట్ కట్టచ్చు.
ఈజీ కట్ అంతే అంతే. రిజిస్ట్రేషన్ మందమే సార్,
అవును సార్, అవును, ఎస్ కరెక్ట్, అవును అవును.
ఓన్లీ రిజిస్ట్రేషన్ మందమే మీకు. అదొకటిను కంపెనీకి ఒక ఐదు లక్షలు డీటీ తీయాలి. ఆ ఐదు లక్షలు రిజిస్ట్రేషన్ మందమే మనకు మీరు క్యాష్ అదే వైట్
వైట్ వైట్ అర్థమైంది సార్.
అట్లా.
ఓకే సార్, లీస్ట్ మన పెట్రోల్ బంక్ వచ్చేలోపు రెండు కోట్ల యాభై లక్షలు అది
ఏది తక్కువది రెండు రెండు అరవై
తక్కువ మన దగ్గర ఉంది. రెండు కోట్ల అరవై లక్షలు, రెండు కోట్ల యాభై, రెండు కోట్ల అరవై సార్,
రెండు అరవై
రెండు కోట్ల అరవై లక్షలు. అది అది ఖమ్మం సిటీకి దూరమా?
ఇరవై కిలోమీటర్లు.
ఖమ్మానికి ఇరవై కిలోమీటర్ దూరంలో.
అది ఎస్ఆర్ అది
ఎస్ సార్ అది.
సార్.
ఓకే
మూడు మూడు కూడా ఇంట్రెస్టింగ్ ఉన్నోళ్ళు తీసుకుంటే మూడు కూడా దాన్ని ఏమంటారు మాట్లాడే మాట్లాడే అవకాశం ఉంది రేటు.
సార్. ఒకటి సార్, మన దగ్గర ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఉంటారు. మా వీడియోస్ మొత్తం మీరు చూసుంటారు. నేను అసలుకి టైం వేస్ట్ చేసుకోను, ఒకరిని టైం వేస్ట్ నేను చేయను.
అది నేను మీకు ఇంట్రెస్టింగ్ గా దేనికి చేసినంటే దేనికి పెట్టానంటే మీరు మాట దాంట్లో ఏమని చెప్పారంటే ఫోన్లు బిజీ ఉంటుంది, ఫోన్లు అవసరం లేదు అంటే మెసేజ్లు పెట్టండి అన్నారు.
ఎస్ కరెక్ట్, అవును
ఆడ కొంచెం నాకు నేను నాకు నాకు నచ్చిన మాట అది.
అవును సార్, ఎస్ కరెక్ట్.
ఈ రోజుల్లో టైం వేస్ట్ చేయొద్దండి, టైం వేస్ట్ చేయకుండా చేసుకుందే కరెక్ట్. ఎస్ఆర్ నువ్వు అంతేగాని నానబెట్టి నానబెట్టి నానబెట్టి
నా నాకు నాకు నేను అలాంటి వాళ్ళతో అసలు నేను మాట్లాడను సార్. నేను నేను ఒకరిని టైం వేస్ట్ చేసుకోను, నేను ఒకరిని టైం వేస్ట్ చేయను.
నానబెట్టి ఎవరు
ఎందుకంటే టైం పాస్ చేసే రోజులు కాదు ఇవి.
అంతే సార్. సార్.
సార్.
రోజులు కాదు. అందువల్ల ఏంటంటే నే నేను మొత్తం నా యూట్యూబ్ ఛానల్లో పన్నెండు వేల ఐదు వందల వీడియోస్ అప్లోడ్ చేశాను.
అబ్బో అబ్బో
ప్రతి ఒక్క వీడియోలో కూడా ఇదే ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ ఎనిమిది సంవత్సరాల నుంచి రన్ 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 చేస్తున్నాను. అందువల్ల సార్ నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, అలాంటి వ్యక్తిని కూడా కాదు. నన్ను ఎవరైనా ఇబ్బంది పెడితే నేను అంత అంత ఓపిక కూడా నాకు లేదు, అంత ఓపిక కూడా నాకు లేదు సార్.
<laughs>
ఎందుకంటే మీతో మాట్లాడుతుంటే నాకు వెయిటింగ్ కాల్స్ వస్తూనే ఉన్నాయి, ఇప్పుడు కంటిన్యూ కంటిన్యూ వస్తూనే ఉంటాయి నాకు.
Sir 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 sir
అది సార్ ఓకే, మీరు చాలా క్లారిటీగా మాట్లాడారు. మీ వాల్యూ టైం హండ్రెడ్ పర్సెంట్ మీ పెట్రోల్ బంక్ సేల్ చేద్దాం.
అంటే నేను క్లారిటీ మాటానికి ఒక కాదు సార్, కష్టపడి సంపాదించుకున్న సొమ్ము సార్.
ఎస్ సార్, అవును అవునవును
<laughs> అది తాతలు తను సంపాదించింది వేరే ఉంటుంది సార్. తాతలు తను సంపాదించి ఇచ్చిన మనస్తత్వం వేరే ఉంటుంది, కష్టపడి సంపాదించిన మనస్తత్వం వేరే ఉంటుంది.
సార్. <laughs>
అయితే నేను అమ్మట మూడు అమ్మటానికి కూడా కారణం ఏంటని కొంతమంది అడుగుతారు. అడగటానికి అడిగే ముందు సరే మీకు అడిగినా కూడా మీకు కూడా చెప్పడానికి ఎవరన్నా మీ అయితే మీరు తీసుకోవడానా లేకపోతే వేరే వాళ్ళు తీసుకున్నా ఎందు అది కూడా చెప్పుకోవాలి సార్, అది కూడా చెప్పుకోవాలి.
సార్ అది మీ పర్సనల్ విషయం సార్.
ఎందుకంటే నాకు నేను ఒక టింబర్ డిపో పెట్టా సార్ కాకరవాయిలో, బంక్ వెనకాల టూ ఎకర్స్ లో సామిలు టింబర్ డిపో పెట్టా.
ఓకే
ఈ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్లు ఇవన్నీ.
సార్, అవి వద్దు సార్, ఎందుకంటే నేను అది మన మన రికార్డు ఉంది, దయచేసి అది వద్దు.
ఆహా
ఎందుకంటే డైరెక్ట్గా మళ్ళీ మీతో డీల్ అవుతారు కొందరు, నేను ఓపెన్ చెప్తున్నాను, అది వద్దు.
okay okay
నాకు ఇంతవరకు చాలు. నేను మీ మూడు పెట్రోల్ బంకు సేల్ చేసే బాధ్యత నాది, ఓకేనా?
sir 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 thank you sir, thank you thank you
దాని గురించి ఇబ్బంది లేదు. మీ పెట్రోల్ బంకు మూడు అమ్మే బాధ్యత నాది.
sir. Okay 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 sir, అలాగే.
Okay, thank you sir. Right right right.